అందరికీ నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం sakinetipalli మండలం వీవీ మెరక గ్రామ పంచాయతీ అండి. ఈరోజు చూస్తే మన అడిదల నరసింహస్వామి గారు చిన్న పూరు గుడిసె అండి. కానీ ఈరోజు వాళ్ళ current బిల్ చూస్తే పదిహేడు వందల నాలుగు రూపాయలు వచ్చిందండి. అంటే వాళ్ళ ఇంట్లో కనీసం కేవలం
ఒక ఫ్యాన్ ఒక ఫ్యాను
ఇది సీలింగ్ ఫ్యానా, ఒక సీలింగ్ ఫ్యాన్ ఉంది.
ఓకేనండి.
సో వీళ్ళకి అంటే రోజువారీ కూలి, అలాంటిది ఇవాళ చూస్తే పదిహేడు వందల నాలుగు రూపాయలు current బిల్ వచ్చిందండి. ఖచ్చితంగా కట్టాలి అనేసి అధికారులు చెప్పడంతో చెల్లించడం జరిగిందండి. కేవలం ఒక్క ఫ్యాన్ ఉంది ఇంట్లో, ఈ చిన్న గుడిసెది. కానీ ఈ
current మీటర్ మార్చారండి. డబ్బులు ఎటువంటిది తీసుకోకుండా మార్చేసి వెళ్ళారండి. Thanks అండి మీకు.
లైన్ గారు వచ్చారు.
వందండి.